నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
పొద్దున్న నుంచి అదేవిధంగా నిన్న నైట్ నుంచి ఒక టాపిక్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా వైరల్ అవుతుంది. సింగు, అదేవిధంగా చీమకుర్తి శ్రీకాంత్, అదేవిధంగా మనం చూసుకుంటూనే ఉంటాము జబర్దస్త్లో కానీ లేకపోతే మిగతా ఈవెంట్స్లో కానీ మనం పాల్గొంటూనే ఉంటున్నాం. ఆమె ఒక యాక్టర్ కూడా రీతూ చౌదరి. వీళ్ళ ముగ్గురికి ఏడు వందల కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉన్నట్టుగా పొద్దున్న నుంచి అయితే పలు మీడియా ఛానల్ కావచ్చు, లేకపోతే మన మీడియా మన మీడియాస్లో కావచ్చు, పత్రికలు కావచ్చు, విపరీతంగా వైరల్ అవుతుంది. అంటే గవర్నమెంట్ మారిన తర్వాత ఇన్ని వందల కోట్ల రూపాయల స్కాము ఇప్పుడే వెలుగులో వచ్చింది. అసలు దీని వెనక మళ్ళీ ఎవరున్నారు, అసలు ఎవరికి ఎవరు వీళ్ళందరూ ఎవరు అసలు మీ మాటలు?
ఈ విషయం మొత్తం బయటికి రావటానికి కారణం ఎవరైతే మాజీ సబ్ రిజిస్టర్ ధర్మసింగ్ అనే వ్యక్తి ఉన్నారో అతను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడికి ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో ఆయన చెప్పింది ఏంటంటే, చీమకుర్తి శ్రీకాంత్ సన్నాఫ్ చీమకుర్తి శేషుబాబు, అతను వాళ్ళ భార్య అనబడే వనం దివ్య అలియాస్ నువ్వు చెప్పే Rithu Chowdary, daughter of Vanam Shekhar, Vanam Shekhar.
ఎస్ yes yes
ఇదేంది Aurobindo Aurobindo builders, K P H B colony, Kukatpally, Kukatpally.
okay Aravind builders yes
Yes. అయితే వాళ్ళ పేరు మీద ఆస్తులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆస్తుల విలువ ఏడు వందల కోట్ల రూపాయలు. వాళ్ళ పేరు మీద ఆస్తులు రిజిస్ట్రేషన్ చేయడానికి కారణం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి భార్యాభర్తలు, మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారి భార్య, జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు వైఎస్ సునీల్ రెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి P A K Nageswar Reddy, K N R అంటారు.
K N R అంటారు.
వీళ్ళంతా కలిసి శ్రీకాంత్ని ఇతని దగ్గరికి పంపించి, ఎవరైతే సబ్ రిజిస్టరు ఉన్న అని చెప్పబడుతున్నటువంటి ధర్మసింగ్ ఉన్నారో అతని దగ్గరికి పంపించేసి అతని పేరు మీదకి ఆస్తులు బదలాయింపు జరగాలి. వైజాగ్లో ఉన్నటువంటి ఆస్తులు, రాజమండ్రిలో ఉన్నటువంటి ఆస్తులు, ఇంకెక్కడ వైద్య విజయవాడ కావచ్చు, మంగళగిరి కావచ్చు, అన్ని చోట్ల ఉన్నటువంటి ఆస్తుల్ని ఇక్కడ నుంచే ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసర్ నుంచే ఈ సబ్ రిజిస్టరే రిజిస్ట్రేషన్ చేయాలి.
ఓకే.
ఇతను రిజిస్ట్రేషన్ చేసి తర్వాత వాళ్ళు అప్రూవల్ ఇస్తారు, అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు అప్రూవల్ ఇస్తారు, ఇక్కడ నుంచే రిజిస్ట్రేషన్ చేయాలి అనేది. మరి ఇతను చేయటానికి ఒప్పుకోకపోతే నీ మీద ఏసీబీ కేసులు పడితే నిన్ను డాక్టర్ సుధాకర్ని చంపినట్టు చంపుతాము, పిచ్చోని చేస్తాము, మేము చెప్పినట్టు చేయటం తప్ప నీకు మార్గం లేదు అనేటువంటి ఎవరెవరో ఆస్తులు తీసుకొచ్చేసి ఈ శ్రీకాంత్ భార్య వనం దివ్య అలియాస్ రీతూ చౌదరి పేరు మీదకి మార్చారు అనేటువంటిది అతను చేసినటువంటి అభియోగం. దీని మీద ఎంక్వైరీ చేయించాలని Chandrababu నాయుడు ఆయన కోరాడు.
ఓకే.
దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా కొన్ని పంపించాడు. దీనికి రీతూ చౌదరి చెప్తుంది ఏంటంటే, నాకు శ్రీకాంత్కి సంబంధం లేదు, వన్ ఇయర్ క్రితమే మేము డైవర్స్ అప్లై చేసుకున్నాము, కోర్టులో ఉన్నాయి, అతనికి మీద మీద ఏ ప్రాపర్టీస్ ఉన్నాయో నాకు తెలియదు, నాకు ఆ ప్రాపర్టీస్కి ఎలాంటి సంబంధం లేదు, సంతకం పెట్టమంటే పెట్టానని చెప్పి చెప్తుంది. అంటే సంతకం పెట్టాను అన్నది ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది.
శ్రీకాంత్ చెప్తుంది ఏంటంటే, నేను పౌర పటాని ఇచ్చాను ఆ అమ్మాయికి, ఇది ఆస్తి కాదు, ఈ ఆస్తి కాదు, అతను ఏదో చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ మొత్తానికి ఈ ఆస్తుల రిజిస్ట్రేషన్ జరిగింది అన్నది మాత్రం ఒప్పుకుంటున్నారు. ఇక్కడ మనం క్లియర్ గమనించాల్సిందే, ఏడు వందల కోట్ల రూపాయలు కాదు అన్నటువంటి శ్రీకాంత్ చెప్పొచ్చు కాక, కానీ రకరకాల పేరుతో ఆస్తిని మార్పిడి ఈ రిజిస్టర్ ఆఫీసు నుంచి ఈ రిజిస్టర్ నుంచే జరిగింది, ఈ సబ్ రిజిస్టరే చేశాడు, ఈ సబ్ రిజిస్టర్ నాకు బాగా క్లోజ్ కాబట్టి ఇక్కడ నుంచి చేయించుకున్నాను అని శ్రీకాంత్ చెప్తున్నటువంటి మాట.
ఓకే ఓకే.
కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, మంగళగిరి వాస్తవ్యుడు అయినటువంటి చీమకుర్తి శ్రీకాంత్కి హైదరాబాదు బిల్డర్ కూతురు అయినటువంటి రీతు చౌదరికి ఎక్కడ పరిచయం, వాళ్ళిద్దరి మధ్య ఎక్కడ రిలేషన్ కూలింది, రీతు చౌదరి పేరు మీద ఆస్తులు ఎందుకు పెట్టాలనుకున్నాడు, ఇక్కడ ఇవన్నీ ఆలోచించాల్సిన విషయాలు. నిజానికి బయట చెప్తుందంటే రీతు చౌదరి ఈ శ్రీకాంత్కి రెండో వివాహం జరిగింది యాక్చువల్గా, అవి కూడా డైవర్స్ అయిపోయాయి అనేది జరుగుతుంది.
అవును. అంటే పర్సనల్ విషయం వదిలే సార్, మామూలుగా మాట్లాడండి.
ఆ వ్యక్తిగత ఇష్యూస్ మనకు వద్దు.
ఓకే.
కాకపోతే ప్రజల ఆస్తులు ఇక్కడ కబ్జా చేయబడ్డాయి కదా, ప్రజల ఆస్తులు వీళ్ళ వీళ్ళ పేరు మీదకి మార్చబడ్డాయి కదా, ఇది మనం మాట్లాడాలి కదా.
అవును.
ఇప్పుడు ఈ ఒక్క రిజిస్ట్రేషన్ ఆఫీసులోనే ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఈ శ్రీకాంత్ పేరు మీద మార్చారని ఇంకెంతమంది బినామీ పెట్టుకున్నారు, ఎన్ని రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర ఎంత పెద్ద ఎత్తున కొల్లగొట్టారు, మనం ఈ పాయింట్ ఆలోచించాలి కదా.
అవును.
ఇది చాలా కీలకమైన పాయింట్ కదా. వైఎస్ భారతీరెడ్డి గారు వాళ్ళ బినామీల కోసం బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా? ఈ పాయింట్ చాలా కీలకమైంది.
అంటే శ్రీకాంత్ ఏం చెప్తున్నాడంటే అది పవర్ ఆఫ్ అటానమీ మాత్రమే, నేను కేవలం పవరే ఇచ్చాను ఆమెకి, ఆమె మీద ఆస్తులు ఏం పెట్టలేదని చెప్తున్నాడు.
సరే, ఆస్తులు పెట్టడానికి కూడా లేదు.
నాకేమంటారు?
ఆస్తులు శ్రీకాంతి కావు, రీతు చౌదరి కావు, జగన్మోహన్ రెడ్డి గారి బంధువులువి, జగన్మోహన్ రెడ్డి గారివి.
ఓకే.
ఈ ఆస్తులు పేర్ల మీద ఉంటే వాటాలు హక్కులు వీళ్ళకుండవు, శ్రీకాంత్కి ఉండవు, వనం దివ్య అనబడేటువంటి రితు చౌదరికి ఉండవు. నేను పొద్దున ఒక డౌట్ వ్యక్తం చేశాను, అసలు వనం దివ్య అని ఉందేంది, ఒకవేళ పెళ్ళైతే చీమకుర్తి శ్రీకాంత్గా మారాలి కదా, శ్రీ శ్రీకాంత్ చీమకుర్తి దివ్యగా మారాలి కదా, లేదా చీమకుర్తి రీతు చౌదరిగా మారాలి కదా, కనీసం డాక్టర్ ఆఫ్ వనం శేఖర్ కాకుండా అసలు కనీసం వైఫ్ ఆఫ్ చీమకుర్తి శ్రీకాంత్గా మారాలి కదా, ఇలా ఎందుకుంది, తండ్రి పేరు ఎందుకుందని నాకు పొద్దున డౌట్ వచ్చింది.
ఓకే.
ఇదంతా కేవలం వేల వేల పేరు మీద ఎవరో ఒకరి పేరు మీద ఆస్తులు సొంతంగా వాళ్ళ పేరు మీద పెట్టుకోలేరు, సొంతంగా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోలేరు. కాబట్టి ఏదో ఒక పేరు పెట్టి రిజిస్ట్రేషన్ చేయడం తప్ప వీళ్ళు బినామీలుగా ఉండే వాళ్ళు తప్ప, సామంతులుగా ఉండేవాళ్ళు తప్ప వీళ్ళ ఆస్తులకు హక్కుదారులు కాదు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి గోపి, నేనేదో ప్రాపర్టీ కొనాలనుకుంటే నా పేరు నా పేరు మీద పెట్టుకుంటే ఇబ్బంది కాబట్టి పొలిటికల్గా నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నీకు హక్కుదారు అని కాదు, నువ్వు ఆ బినామీగా ఉంటావు అంతే. నీ ఇంటి పేరు, నీ పేరు, మీ నాన్న పేరు అన్నీ కరెక్ట్గా పెట్టడం, ఈ అంతా మేనేజ్మెంట్ అంతే. ఇక్కడే చాలా డౌట్స్ ఉన్నాయి. కాబట్టి సరే రీతూ చౌదరి అయినా శ్రీకాంత్ అయినా పెద్దవాళ్ళ కోసం పనిచేసిన సామంతులు తప్ప వాళ్ళు ఏదో నేరస్తులు అంటానికి లేదు. వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో బెదిరించేసి వాళ్ళు ఏదో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే వాళ్ళ శక్తి చాలదు కూడా. వాళ్ళ నిజానికి అతనేం చెప్తున్నా, నన్ను గోవాలో కిడ్నాప్ చేశారు, నా వాళ్ళ నుంచి కోటి రూపాయలు వసూలు చేశారు ఏసీబీ కేసులు అంటే వాళ్ళేం ప్రభుత్వం కాదు కదా, శ్రీకాంత్ ప్రభుత్వం కాదు. శ్రీకాంత్తో ఎవరు చేపించుంటారు? ఈ KNR చేపించుంటాడు, ఈ వైఎస్ సునీల్ రెడ్డి చేపించుంటాడు, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి చేపించుంటారు.
Jaganmohan Reddy.
అంతే తప్ప శ్రీకాంత్ అయినా రీతూ చౌదరి అయినా చీమల్ లాంటి వాళ్ళ వ్యవస్థల్లో వాళ్ళు ఒక సబరిస్తాను బెదిరించి వాళ్ళ పేరు మీద ఆస్తులు రాపించుకున్నంత శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులని నేనైతే అనుకోను.
Okay ఓకే.
కానీ ఇక్కడ ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే ఏడు వందల కోట్లు మాత్రం, కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కోటి డెబ్బై నాలుగు లక్షల ఎకరాలు దాని ఆస్తి విలువ ఎంతో లెక్కేసుకో. ఆక్యుపై చేసింది వైసీపీ నాయకులు, కబ్జాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంటి, వాళ్ళ టీం అయితే ఏంది, వాళ్ళ పార్టీ అయితే ఏంది. ఇప్పటి వరకు తేలిన లెక్కల ప్రకారం, రెవెన్యూ సదస్సుల్లో తేలిన లెక్కల ప్రకారం కోటి డెబ్బై నాలుగు లక్షల ఎకరాలు.
బా
ఎంత ఆ కోటి డెబ్బై నాలుగు లక్షల ఎకరాలు అంటే ఒక్కొక్క ఆస్తికి ఎంత రేటు ఉండొచ్చు? సహజంగా ఇవాళ లక్ష రూపాయలకు రెండు లక్షలకి ఎకరం రాదు కదా, ఆ రోజులు పోయినాయి కదా.
మినిమం పది పదిహేను లక్షలు పది పదిహేను లక్షలు ఉంటే ఒక ఎకరం వచ్చింది.
ఇప్పుడు కోటి అంటే ఒక ఒక మినిమంగా అనుకున్నాం, పదిహేను లక్షలు అనుకున్నాం. కోటి డెబ్బై నాలుగు లక్షల ఎకరాలు ఇంటూ పదిహేను లక్షలే ఆస్తి విలువ ఎంత ఉంటుంది? ఎంత కబ్జాలు చేశారు?
పది లక్షల కోట్లకు పైగా.
రేపు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఉంటే ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా తన హోల్డ్లో తీసుకొని ప్రజల భూములు లేవు, ప్రభుత్వ భూములు లేవు, అంతా జగన్మోహన్ రెడ్డి గారి భూములే అనేటట్టు చేసి, ఇది నా సామ్రాజ్యం, ఇది నా దీవి, మీరంతా నా బానిసలు, ఇది నాకు సపరేట్ రాజ్యాంగం, సపరేట్ దేశం అన్నా చెల్లుబాటు అయ్యేదేమో, అటు చేసేవాడేమో.
ఓకే.
జనం మేలుకున్నారు కాబట్టి, తెలివితేటలుగా ఉన్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటే లేదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు కాబట్టి సరిపోయింది. కానీ మళ్ళీ గెలిచి ఉండుంటే నిజానికి వ్యక్తిగత పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు వేసుకున్న తర్వాత, భూ సరిహద్దు రాళ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు వేసుకున్న తర్వాత ఎందుకో ప్రజలకు అనుమానం వచ్చింది, ఇదేదో మొత్తానికే తేడా కొట్టేటట్టు ఉందిరా స్వామి, మన ఆస్తులు ఉండేటట్టు లేవు అని చెప్పేసి భయంతో వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోటేకిపోవటం ఫలితంగా కేవలం పదకొండు సీట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయి.
ఓకే.
నిజానికి వాళ్ళకి కొద్ది బలం ఉంది, పార్టీకి బలం ఉంది, ఒప్పుకోవాలి. అది అధికారం కూడా ఉంది కదా, నూట యాభై ఒక సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది.
ఎస్.
ఇంత దారుణమైన పరిస్థితి పడిపోవడానికి ఏంటంటే ఇదేదో తేడాగా ఉంది, మన వ్యక్తిగత ఆస్తులు కూడా లాక్కునేటట్టున్నారని ఒక భయంతో జనం ఓటేశారు. ఆ భయం నిజమేనా అని వస్తున్నటువంటి కుంభకోణాలు చూస్తే అర్థమైపోతుంది.
అవును.
రిజర్వ్ ఫారెస్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు దాదాపు యాభై రెండు ఎకరాలు అని చెప్పి చెప్తున్నారు. అది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇది ప్రాథమిక నిర్ధారణ మాత్రమే. సర్వే చేస్తే అది రెండు వందల పది ఎకరాల వరకు అవకాశం ఉందని కడప సరిహద్దులో శేషాచలం అడవుల్లో ఆక్రమించుకున్నాడు ఆయన. ఇప్పుడు ఒక సామాన్యుడు గుడిసేసుకుంటే గవర్నమెంట్ భూమిలో కేసు పెడతారా లేదా?
తప్పకుండా.
చిన్న గుడిసేసుకుంటే బతకటానికి అవకాశం లేక చిన్న గుడిసేసుకుంటే కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు. అదే అటవీ భూమిలో అక్కడ అడవిలోనే పుట్టి అడవిలోనే పెరిగి అడవినే నమ్ముకున్నటువంటి వాడు సాగు చేసుకున్నాడు అనుకో, ఏం చేస్తారు? వాడి మీద పీడీ యాక్ట్ పెట్టి జైల్లో పెడతారు, వితౌట్ ఎనీ నోటీస్. నోటీస్ కూడా ఇవ్వరు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నోటీస్ ఇవ్వటం, ఎంక్వైరీ చేయటం ఎందుకు? అరెస్ట్ చేసి లోపల పెట్టొచ్చు కదా, తర్వాత ఎంక్వైరీ కంటిన్యూ చేయొచ్చు కదా.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విషయంలో అరెస్ట్ చేస్తారా లేదా? ఎన్ని కుంభకోణాలు ఇంకా బయటికి రావాలి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కావాలంటే? ముంబైకి సంబంధించినటువంటి జత్వానీ కేసులో కూడా ఆ అమ్మాయిని ఇక్కడే పిలిపించి ఇక్కడ కేసు పెట్టి ఎంతగా వేధించారు, వాళ్ళ కుటుంబాన్ని ఎలా కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడ్డారన్న విషయాలు బయటకు వచ్చాయి కదా. అవన్నీ కర్మకర్త క్రియ జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, రీతూ చౌదరికి కానీ లేదు చీమకుర్తి శ్రీకాంత్ అనే మంగళగిరి వాస్తవ్యుడికి కానీ ఒక సబరీష్టాన్ని బెదిరించేసి సబరీష్టాన్ని బెదిరించేసి ఇంత పెద్ద ఎత్తున ఏడు వందల కోట్ల రూపాయల భూములు రిజిస్ట్రేషన్ చేసుకునేంత అవకాశం ఉంటుందని నేను అనుకోను.
ఓకే.
ఎందుకంటే ఆ బెదిరించే తర్వాత రోజు కేసు పెడతాడు. నిజానికి ఏడు వందల కోట్ల భూములు ఎవరైతే ఉన్నారో వాళ్ళైనా కేసులు పెడతారు. వాళ్ళు గవర్నమెంట్ భూములు అయితే గవర్నమెంట్ వాళ్ళైనా కేసు పెడతారు, ప్రైవేట్ వ్యక్తుల భూములు అయితే ప్రైవేట్ వ్యక్తుల వాళ్ళైనా కేసు పెడతారు. ఈ కేసులేమీ లేకుండా సజావుగా ఇన్నాళ్ళు సాగిపోయిందంటే దీని వెనకాల ఉన్నది పెద్ద వ్యక్తులు తప్ప వీళ్ళంతా చిన్నవాళ్ళు. కాబట్టి ఇది చాలా పెద్ద కుంభకోణం.
ఓకే.
చివరికి ఇందాక నేను చెప్పాను కదా, కోటి డెబ్బై నాలుగు లక్షల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా కబ్జా అయినాయని చెప్పేసి, దాంట్లో ముప్పై ఎనిమిది వేల ఎకరాలు దేవాదాయ భూములు కూడా. అంటే దేవుడు కూడా తన భూములు రక్షించుకోవడం కోసం రంగంలో దిగాలి. ఇప్పుడు మరి నా భూములు నాకు కావాలని చెప్పేసి దేవుడు కూడా ధర్నా చేయాలి.
ఓకే.
సామాన్యుడితో పాటు దేవుడు కూడా పోరాటం చేయాలి.
ఓకే.
దేవుణ్ణి కూడా వదల కబ్జాకేళ్ళు. ఇవన్నీ ఇప్పటి వరకు వచ్చిన ఒక ప్రాథమిక అంచనా, ఇంకా పెరుగుతూ పోతే చెప్పలేము కదా. అంటే నువ్వు టక్కున క్యాలిక్యులేటర్ ఓపెన్ చేయకుండా చేయలేని లెక్క అది. కోటి డెబ్బై నాలుగు లక్షల కోటి కోటి డెబ్బై నాలుగు లక్షల ఎకరాలు ఇంటూ పదిహేను లక్షలు అంటే దాని ఆస్తి విలువ ఎంత పెద్ద ఎత్తున కబ్జాలకి,
సుమారు పది లక్షల కోట్లు ఎక్కువ యాభై.
అంత ఆస్తి అంటే ఏంటిది? ప్రజల ఆస్తిని పెద్ద ఎత్తున కొల్లగొట్టారని కదా అర్థం.
Yes,
సరే, మరి దాని మీద కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం వేచి చూస్తున్నటువంటి మాట.
thank you.